హరీష టీవీ ప్రేక్షకులకు స్వాగతం. గురువారం జరిగే ఎపిసోడ్లోని ముఖ్యాంశాలను ముందుగా మీకోసం. ఆల్రెడీ నిన్ననే నేను చెప్పాను, mega house mega chief of the house Nabeel ఎన్నికయ్యాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మీరు నిన్న బొమ్మల టాస్క్ని కంటిన్యూ చేశారు. కంటిన్యూ చేసినట్టయితే లాస్ట్కి ఆ బొమ్మల టాస్క్లో ప్రేరణ, నబీల్ వీళ్ళిద్దరూ ఉన్నారు. వీళ్ళిద్దరిలో కూడా హౌస్ మొత్తాన్ని హౌస్ ఒపీనియన్ తీసుకోవాలంటే నబీల్ని ఇది చేయటం జరిగింది. సో లాస్ట్కి నబీల్ సీతా క్లాన్ నుంచి కంటెండర్గా సెలెక్ట్ అయ్యారు. అంతకుముందు నిఖిల్ క్లాన్ నుంచి కంటెండర్గా పృథ్వీ ఉన్నాడు కాబట్టి పృథ్వీకి నబీల్కి మధ్యలో ఒక టాస్క్ పెట్టడం జరిగింది. ఈ టాస్క్లో కూడా నబీలే నబీల్ గెలిచాడు. దాంతో Nabeel mega chief of the house. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరికీ ఇప్పుడు ఎవరైతే నార్మల్గా వచ్చి ఉన్నారో ఈ కంటెండర్స్ అందరికీ కూడా ఒక్కడే చీఫ్ ఉంటాడు. అంటే నిఖిల్ కానీ సీత కానీ ఇంకా చీఫ్లుగా ఉండరు, ఓన్లీ నబీల్ మాత్రమే చీఫ్గా ఉంటారు. ఇంకా అంటే నేను అనుకోవడం ఏంటంటే next wild card entries eight ఉన్నాయి కాబట్టి, ఎయిట్ are nine ఉన్నాయి కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత ఆ కంటెండర్స్లోంచి కూడా ఒకళ్ళ క్లాన్ చీఫ్గా అవుతారు. అప్పుడు హౌస్కి ఇద్దరు క్లాన్ చీఫ్లు అవుతారు. ఈ వారానికి మాత్రం ఒకే ఒక చీఫ్ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు వచ్చేది సండే కదా, అందువల్ల ఈ వారానికి ఒకే ఒక చీఫ్ ఉంటారు. ఆ చీఫ్ కూడా అందుకనే mega chief of the house అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్. నెక్స్ట్ వచ్చేటప్పటికి నేను ఆల్రెడీ చెప్పాను మీకు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి కూడా చెప్పాను. లాస్ట్లో రవి వెళ్ళిపో రవి ఇంకా రెమ్యూనరేషన్ విషయంలో ఒక ఇది రాలేదు, దాంతో రవి వెళ్ళిపోవచ్చు, రవి కాకుండా మిగిలిన వాళ్ళందరూ వస్తారని చెప్పాను. సో వాళ్ళందరూ యాజ్టీజ్గా వస్తారు. రవి కూడా ఇంకా డిసైడ్ అయితే అవ్వలేదు, అంటే రానని అయితే డిసైడ్ చేయలేదు, బట్ కాబట్టి రవి కూడా రావడానికి అవకాశం ఉంది. అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్గా అవినాష్, రోహిణి, రవి, గౌతము, గంగవ్వ, మనం ఇంతకుముందు చెప్పిన పేర్లు అన్నీ కూడా ఉంటాయి. నయని, పావని, హరితేజ వీళ్ళందరూ కూడా ఉండడం కంపల్సరీ జరుగుతుందన్నమాట. ఇకపోతే ఇప్పుడు మిడ్ వీక్ ఎలిమినేషన్ గురించి మాట్లాడుకున్నట్టయితే మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఇద్దరు ఉన్నారు, నయ నైనిక అండ్ ఆదిత్య గారు, లీస్ట్ టూ మెంబర్స్ అని చెప్పేసి చెప్పేసి చెప్పారు. అంటే అర్ధరాత్రి మధ్యలో బజ్ సౌండ్ వస్తుంది కదా, అంబులెన్స్ సౌండ్ లాగా, ఆ సౌండ్ని మోగించారు. మోగించిన తర్వాత అందరూ లేచి వచ్చిన తర్వాత బిగ్ బాస్ ఈ ఒక్కొక్కరిని మామూలుగా తెలిసిందే కదా మనకి, వాళ్ళందరినీ తీసేసి సేవ్ చేసుకుంటూ వెళ్ళి లాస్ట్కి ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరిలో కూడా ఎవరంటే నైనికాను ఆదిత్య ఓం గారు హౌస్ డెసిషన్ తీసుకోమని చెప్పారు. ఈ హౌస్ డెసిషన్లో ఎవరు అందరూ కూడా నైనికాని సేవ్ చేశారు. సో ఆదిత్య ఓం గారు ఎలిమినేట్ అవ్వడం జరిగింది. మిడ్ వీక్ ఎలిమినేషన్ అలా జరిగింది. దానివల్ల ఇంకా మనకి తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే సండే ఎలిమినేషన్ ఉండదు, సండే లాంచ్ ఉంటుంది. అంటే వీళ్ళందరినీ కూడా ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నారో ఆ ఎంట్రీస్కి వాళ్ళకి పాటలు మామూలుగా వాళ్ళు ఎంటర్ అవ్వడం ఇదంతా ఉంటుంది కాబట్టి సండే ఇంక ఎలిమినేషన్ ఉండదు అన్నట్టుగా చెప్తున్నారు. చూడాలి ఇది. ప్రస్తుతానికైతే ఇది ప్రాసెస్. ఇక గంగవ్వను తీసుకోవడం అయితే నాకు తెలిసినంత వరకు రాంగ్ డెసిషన్ అని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటో తెలియచేయండి. ఇంకా O T T O T T two thousand five కూడా లాంచ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఓటీటీ వచ్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది ఓటీటీ గురించి. ఇకపోతే మనకి కన్ ఈ బొమ్మల టాస్క్ జరిగేటప్పుడు మాత్రం భావోద్వేగాలు విపరీతంగా, అంటే ప్రతి ఒక్కరు కూడా ఈసా ప్రతి ఒక్కరు కూడా క్లే క్లాన్ చీఫ్ అవ్వాలి అని చెప్పేసేసి అందరూ కూడా ప్రయత్నించారు గట్టిగానే. ఈసారి విష్ణుప్రియ కూడా కొంత బాధపడింది. అది ఫే బట్ విష్ణుప్రియలో ఉన్న గొప్పతనం ఏంటంటే బాధని అందరి ముందు ఎక్స్ప్రెస్ చేయదు, ఒక్కతే ఫీల్ అవుతుంది. బట్ అమ్మాయి మొహంలో మాత్రం కించిత్ బాధ అయితే నాకు అనిపించింది. అట్లాగే ఈ ఇక్కడి నుంచైనా ఆటలో పడితే బాగుంటుంది. ఎందుకంటే ఫస్ట్ వీక్ వచ్చేటప్పటికి ఆ అమ్మాయి టాప్ ఫైవ్లో ఆ అమ్మాయి నిఖిల అన్నట్టున్నారు, ఇప్పుడు ఫోర్త్ ప్లేస్కి వెళ్ళిపోయింది. సో ఇప్పటి నుంచి అన్న గేమ్ ఆడటం స్టార్ట్ చేస్తే తను ఇంకా ఇప్పటికైనా గేమ్లోకి వెళ్ళడం జరిగితే అట్లీస్ట్ టాప్ ఫైవ్ కన్నా వెళ్తుంది, లేదంటే మధ్యలోనే వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా మిడ్ వీక్ ఎలిమినేషన్ ఆదిత్య గారు ఆదిత్య ఓం గారు వెళ్ళిపోయారు. ఈ వీక్ అయితే ఎలిమినేషన్ ఇంక ఉండదు. ఇవి మనకి ఈ గురువారం జరిగేటువంటి ఎపిసోడ్లోని ముఖ్యాంశాలు. ముందుగా హరీషా టీవీని stay tune with Harisha T V. ముందుగా అన్ని విషయాలు కూడా మీకు ఇన్ఫర్మేషన్ నేను ముందుగా ఇస్తున్నాను, అది కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. దయచేసి మీరు గమనించండి. Please like and share.